రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంతో రైతులు పొలాల సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రీసర్వే పేరుతో రికార్డులను తారుమారు చేస్తున్నందున రైతులు అల్లో రామచంద్ర అంటూ అధికారుల చుట్టూ తిరగలేక అవస్థలు పడుతున్నారని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల సర్వసభ్య సమావేశంలో రావూరు గ్రామ నాయకుడు ఉడతా వెంకటశేషయ్య ఆరోపించారు. ఈ సమావేశంలో ఏ ఒక్క విలేజ్ రెవెన్యూ అధికారి హాజరు కాకపోవడంలోనే అధికారుల పనితీరు తేటతెల్లమవుతుందని ఎద్దేవా చేశారు. రైతు పాస్బుక్లో ఒక విధంగా పేరు ఉంటే ఆన్లైన్ రికార్డులో మరోలా రైతుల పేర్లు అధికారులు నమోదు చేస్తున్నందున బ్యాంక్ అధికారులు, సబ్ రిజిస్ట్రేషన్ అధికారులు రైతులకు పట్టపగలే చుక్కలు చూపుతున్నారని తహసీల్దార్ని ప్రశ్నించారు. ఇప్పటికైనా రైతు సమస్యలు పరిష్కరించడంలో అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక విడత తీసుకొని చేశారు. మొదటి విడతలో విపరీతంగా తప్పులు వచ్చాయి. రెండో విడతప్పుడు కొంత కొంత మేలు అని చెప్పారు. ఈ రెండో విడతలో ఇందుకూరుపేట బిట్ వన్ రెవెన్యూ విలేజ్లో రీసర్వే పూర్తి చేసి సంబంధిత రికార్డులు ఏదైతే ఉన్నాయో ఉండించి మళ్ళీ మీరు గ్రామ సభలు పెట్టి ఎవరికి పాస్బుక్ వచ్చిందో వాళ్ళందరికీ మనం ఎక్కువ బొమ్మ ఇష్టం లేని బొమ్మ ఒకటి ముద్రించి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మీ పద్ధతి ప్రకారం చూస్తే ఆ పుస్తకం చల్లాలి. రీసర్వే చేసిన తర్వాత ఆ బుక్ ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఆ రైతు దాన్ని ఎట్లయినా చలామణి చేసుకోవాలి. అంతకుముందు లోన్ పెట్టుకొని ఉంటే ఈ బుక్ తీసుకెళ్లి బ్యాంకుల్లో ఇస్తే ఇందుకూరుపేట మీరు స్పెసిఫిక్గా రాసుకోండి, ఇందుకూరుపేట బిట్ వన్ రెవెన్యూ విలేజ్లో సగం మంది రైతులకి బ్యాంకులో ఓపెన్ చేసినా ఆన్లైన్లో ఎక్కడ ఓపెన్ చేసినా ఇదే డీటెయిల్స్ అక్కడ రావాలి. బ్యాంక్ మేనేజర్ ఏం చెప్తాడంటే మీ లోన్ టైం అయిపోయింది కట్టండి అని చెప్తాడు. కట్టేసిన తర్వాత వీళ్ళు ఇంకేముంది రేపు ఉదయం మళ్ళీ లోన్ ఇస్తారు. క్రాప్ లోన్ అంటే ఎట్టంటే కిసాన్ ఇదనమాట. ఈ రోజు కడితే రేపు ఉదయం అతనికి ఇచ్చేస్తారు. అతను ఇన్ టైంలో కడితే సబ్సిడీ డబ్బులు కూడా పడతాయి. అలాంటిది లోన్ కట్టించేసుకుంటున్నారు బ్యాంకర్లు. ఆ సర్వే నెంబర్లు ఓపెన్ కావట్లేదు మా మా బ్యాంక్ దీంట్లో చెప్తున్నారు. అవును, రావూరులో ఉదాహరణకి ఇందుకూరుపేట బిట్ వన్ రెవెన్యూలో డెబ్బై నుంచి ఎనభై మంది రైతులు ఉన్నారు. యూనియన్ బ్యాంకులో లోన్లు కట్టారు. ఏమని ఇదే పద్ధతిలో రేపు ఉదయాన్నే లోన్ ఈ రోజు కట్టేస్తే రేపు ఇచ్చేస్తారు. లేదు, ఒక పది పదిహేను మందికి మా దాంట్లో ఓపెన్ కాలేదని ఇవ్వలేదు. వాళ్ళు ఒక రెమెడీ కూడా చెప్పారు. ఏమని, విఆర్ఓ గారు ఇప్పుడు కూడా ఆ రెవెన్యూలో ఆ భూమి వేరు చేయండి అని చెప్తే ఇస్తామని చెప్తే మీ రెవెన్యూ విఆర్ఓ వాళ్ళు మాకు అలాంటి ఇది లేదని చెప్పి ఇవ్వలేదు. ఇప్పటికి కూడా వాళ్ళు డబ్బులు కట్టేసి లోన్ తీసుకోలేని పరిస్థితి ఉంది. మీరు తగాదాలు ఎట్టయితే పరిష్కరించడానికి కమిటీ ఉందో మీరు బ్యాంకర్స్తో మాట్లాడి ఆ లోన్ కట్టిన వాళ్ళకి వాళ్ళకి లోన్ ఇచ్చేటట్టు చేయండి. ఉదాహరణ వాళ్ళు ఎక్కడెక్కడ డబ్బులు తెచ్చేసి డబ్బులు కట్టేసారు, లోనే ఉంది.
దాంట్లో రావట్లేదు. పేర్లతో సహా ఇస్తాం మీకు. పదకొండు వందల ఎనభై నాలుగు, పన్నెండు వందల సర్వే నెంబర్లు, పద పదకొండు వందల నలభై నాలుగు నుంచి పన్నెండు వందల దాకా రావు సర్వే నెంబర్లు. వాళ్ళు నేను దగ్గర నుండి లోన్లు కట్టి చేయడం, తీరా అటు చూస్తే బ్యాంకులు ఓపెన్ కాలేదు. అది మీరు దయచేసి దాన్ని ఎట్ చేస్తారో మీరు ఒక ఆ రైతులు అయితే నేను వెంటనే మీ కాడికి పంపించేస్తాను సోమవారం. ఏంటంటే ఆ రైతులు నెల నుంచి డబ్బులు కట్టించి లోన్ రాక పక్కన వాడికి లోన్ వచ్చింది నాకు రాలేదని. ఉదాహరణ నేనే ఉన్నా, నా నా భూములన్నీ ఓపెన్ అయింది, పక్క రైతుకి ఓపెన్ కాదు, లోన్ కట్టే
అంటే ఆ గ్రామంలో కొంతమంది అలా జరిగే అవకాశం చాలా తక్కువ.
హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రూవ్ చేస్తా.
ఎందుకంటే అదే అర్థం కావాలి, ఎందుకంటే వెబ్ల్యాండ్ సాఫ్ట్వేర్ అందరికీ ఒకటే,
ఇప్పుడే మేనేజర్తో మాట్లాడిస్తా. ఆహా, బ్యాంక్ వాళ్ళు ఓపెన్ చేసుకునేది ఆన్లైన్లో ఓపెన్ చేసుకుంటారు. ఉదాహరణకి నా దగ్గరే ఉన్నాయి.
ఒకరికి ఓపెన్ ఒకరికి ఓపెన్ అవ్వకుండా
అదే కదా, అందుకే మేము పర్టికులర్గా వచ్చి మేనేజర్ చెప్పారు, మీ విఆర్ఓని అడిగాం కదా, ఇప్పుడే మీటింగ్ విఆర్ఓ విఆర్ఓలు ఇక్కడ కూడా వచ్చే పద్ధతి కూడా ఉండింది.
అలాంటి కేసు రైజ్ చేసి ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి, ఆ లిస్ట్ ఇవ్వండి.
అసలు ఎందుకు అసలు విచిత్రంగా తయారైపోయింది మండల పరిషత్ మీటింగ్. విఆర్ఓలు కూడా రావాలి మామూలుగా అయితే రూల్ ప్రకారం. సరే ఈ గవర్నమెంట్ వచ్చిన దాంట్లో విఆర్ఓలు వచ్చేటి ఈరోజు చెప్పరా దానికి మామూలుగా విఆర్ఓలు కాడ ఈ విషయం మేము తిరిగి తిరిగి కావాలి.
మనకి యాక్చువల్గా ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన జీవో వచ్చింది.
పది మంది రైతులు జీవో సంగతి సార్ ఆన్ the spot ఇప్పుడు అనుకున్నాము, మీరు కాదంటున్నారు, నేను అవునంటున్నాను కదా.
చెప్పండి చెప్పండి.
మీకు ఆ ఫార్మర్ని ఎంటర్ చేయమంటారా?
నేనేం కాదంటున్నా, ఆ సమస్య ఎందుకు వచ్చిందో చూద్దాం.
చూద్దామంటే మేము తిరిగి తిరిగి కలిసిపోతున్నాను సార్.
పర్లేదు, నా దగ్గర తీసుకోరండి, నాకు అందుబాటులో చెప్తున్నాను నేను.
లేదా మీరు దీన్ని రేపు ఇప్పుడు ఈ రోజు ఇది ఇంకో పబ్లిసిటీతో ఇంకో దానికి మాట్లాడింది కాదు, సోమవారం రోజు పర్టికులర్గా రావడం నుంచి ఆ రైతులందరినీ గ్రీవెన్స్ తీసుకొస్తాను.
అలాగే షూర్ షూర్.
ఫీల్డ్ ఆఫీసర్తో మేనేజర్తో మాట్లాడి వాళ్ళకి లోన్లు ఇప్పించండి. దయచేసి వాళ్ళకి లోన్లు ఇప్పిస్తేనే వాళ్ళు బయటపడతారు.
ప్రభుత్వం గతంలోనే ఒక చిన్న విషయం, ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన జీవో ఉంది, చాలా స్పష్టం. ఏ అసలు ఎటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు బ్యాంకర్స్ అడగడానికి లేదు అని తెలియజేస్తున్నారు జీవో.
అవును, సింపుల్గా ఫోన్ చేయండి, మీకు ఆ జీవో ఇచ్చేయండి.
గవర్నమెంట్ నుంచి వాళ్ళ వన్ బి అడగదు అనేదే క్రైటీరియా అని గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
అవును అవును, కానీ ఆ వన్ బి లో ఇంకో క్లారిటీ ఉంది సార్, చిన్నగా మీకు అర్థం వస్తుందని అనుకోండి.
అది పాటించ కొందరు పాటి
ఎందుకంటే నేను పర్టికులర్గా ఆ సమస్య నేను ఫేస్ చేశాను కాబట్టి ఇప్పుడు మన ఇద్దరం ఎంతసేపు మాట్లాడుతున్నా క్లారిటీకి వచ్చిన తర్వాత వాళ్ళకి సేవ్ చేయాలి, వాళ్ళకి లాభం చేయాలి.
నేను తెలియదు కానీ
దీంట్లో ఎల్పిఎం ఇప్పుడు మీరు ఎంటర్ చేశారు, ఆ ఎల్పిఎం మీ సేవలో వస్తుంది. పదమూడు కాలం ఏముంది, one two three four five అని పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగులో రిమార్క్ ఎంటర్ చేస్తారు. వన్ రైతు, తండ్రి పేరు, ఎల్పి పాత సర్వే నెంబరు, ఎల్పిఎం, భూమి వర్గీకరణ ఎట్టొచ్చింది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ పదమూడు కాలమ్స్ వచ్చే లోపల అది ఓపెన్ కావట్లేదు బ్యాంకింగ్. అది చూసి చూసి ఇంకెందుకు రోజు మమ్మల్ని అడుగుతారు, నువ్వు కదా డబ్బులు కట్టించేసావు.
అందరూ తీసుకోరండి. నేను ఒకసారి ఓపెన్ చేసి మన మన సాఫ్ట్వేర్లో నేను ఓపెన్ చేస్తాను.
ఇప్పుడే ఇప్పుడైనా మీకు, ఎందుకంటే నేను ఇంకొక కారణంతో చెప్పట్లేదు, నాకు అవసరం ఏం లేదు.
వెబ్ల్యాండ్ పర్వాలేదు, ఇది సమస్యే కాబట్టి యుఐటి వెబ్ల్యాండ్ అందరికి
నేను వెళ్ళి రైతుల చేత కట్టించా, కట్టించిన తర్వాత వాళ్ళు లోన్ ఇవ్వాల, పేర్లతో సహా ఇస్తా. వాళ్ళు పోయి విఆర్ఓ శ్రీహరిని వాళ్ళని అప్రోచ్ చేయరు. ఆయన ఏం చెప్పాడు, నాకు ఈ అధికారం లేదు. వాడు ఏం చెప్పాడు తెలుసా, నేనేం చెప్పాను, ఈ విధంగా రీసర్వే అయిన తర్వాత ఆన్లైన్లో ఈ నెంబర్కి ఓపెన్ కావట్లేదు ఎల్పిఎం, కానీ వీళ్ళకి ప్రజెంట్ వీళ్ళకి భూమి ఉందని రాసి ఇస్తారు, మేము ఇస్తాం లోన్.
అది ఆడ పైన ఉంటారు కదా, ఆడ తీసుకోకూడదు, వాడు సాఫ్ట్వేర్లో
ఆస్తి ఇది ఇంకా మాకు అధికారం లేదు.
అదే పెద్ద సమస్య కాదు. నేను ఒకసారి నా యుఐటి వెబ్సైట్ మాకు ఓపెన్ చేసి ప్రతి ఒక్క రైతు ఓపెన్ చేసి చూస్తాము.
అది
వాళ్ళకి అక్కడే ప్రింట్అవుట్ కూడా ఇస్తాము.
రేపు పర్టికులర్గా సోమవారం రోజు మీ దగ్గరికి రైతుల్ని తీసుకొస్తాము.
ఓకే, నో తీసుకురా, ఇబ్బంది ఏం లేదు.
ఆన్ the spot మీరే మేనేజర్గా మాట్లాడండి, చేయండి.
ప్లస్ ఆ జీవో కూడా తీసి బ్యాంకర్ కూడా పంపిస్తాను.
తర్వాత రీసర్వేలో కూడా వారసత్వం అని పడిపోయి ఉంటుంది. మేము గతంలో కూడా చెప్పాం, సుమోటో కింద వారసత్వ కొనుగోలు కరెక్ట్గా వాళ్ళు బాకీ పడి అమ్ముకున్నాక రిజిస్ట్రార్కి పోతే ఆమె సింపుల్గా ఏం చెప్తుందంటే, వారసత్వం అయితే మీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ చెప్పు, నీ కుటుంబానికి ఇక్కడ పంపిస్తాను చెప్తుంది. వారసత్వం అయితే వారసత్వమే ఉంది, నేనే కొనుగోలు చేస్తున్నాను, నా భూమిని కూడా వారసత్వం రాసింది. నేను ఎవరో ఎక్స్పర్ట్ కొంటే నేను వారసత్వం ఎట్టవుతాను? మీ వాళ్ళు రికార్డు రాయటం, నా రికార్డు నా డాక్యుమెంట్ మీకు ఇచ్చినా కానీ కొనుగోలు నమోదు చేయాలి. రేపు ఉదయం నాకు అవసరం వస్తుంది, నేను అమ్మటానికి మీ దగ్గరికి తిరిగితే గట్టిగా మీరు ఇరవై ఒక్క రోజు టైం తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారా లేదా?
ఖచ్చితంగా
రెవెన్యూలో నా ఇంట్లో మా మా చిన్నాయన విఆర్ఓ అంటే నాకు రెవెన్యూ సబ్జెక్టు కూలంకషంగా తెలుసు.
ఇరవై ఒక్క రోజులు దానికి మార్పు చేయాలంటే ఇరవై ఒక్క రోజులు పడుతుంది.
మీ కాడికి వచ్చి నేను అయ్యా బాబు పని పడింది, ఇప్పుడు అమ్మేసాను, నాకు చూస్తే నేను కొనుగోలు చేశాను, డాక్యుమెంట్ ఉంది, డీసీలో డాక్యుమెంట్ ఉంది, తీరా అమ్మితే ఆమె ఆమె అని ఎందుకంటే నాకు రిజిస్టర్ మేడం ఉంది ప్రస్తుతానికి రిజిస్టర్ వాళ్ళు ఏమంటే కొనుగోలు అని పడలేదని చెప్తున్నారు, ఆగేశారంటారు. అప్పుడు నేను ఇరవై ఒక్క రోజు హింసపడాలి. ఇప్పటికైనా మీ అధికారాలు ఉపయోగించి మీ విఆర్ఓలు పిలిచి వారసత్వం ఎందుకు ఉంది, నిజంగా వాడు వారసత్వం ఆస్తి గలవాడైనా లేకపోతే కొనుగోలు గలవాడైతే కొనుగోలు రాయండి. సింపుల్ లాజిక్లో వాళ్ళకి మెయిల్ చేయండి సార్. మీకు పదమూడు వేలు పద్నాలుగు వేలు పెండింగ్ ఎందుకు వస్తుంది సార్?
చేయొచ్చు సార్, కానీ
రేట్ కాబట్టి ఈరోజు రెవెన్యూ సబ్జెక్టు ఈ విధంగా ఉందని ఎందుకు వస్తున్నారు?
అలాగా ఏదైనా కానీ డ్యూ ప్రాసెస్ అంటే
మామూలుగా కొనుగోల సెటిల్మెంట్ అవన్నీ మీరు యాజమాన్యానికి నిర్ధారించేటప్పుడు క్లియర్ కట్గా రైతు కాడ అడిగి తెలుసుకొని రాసేయండి. ఇంకొకటి జరగదు కదా, ఓ అన్నాడు అప్పుడు అబ్బా ఈ జన్మాలు జరుగుతుంది.
అక్కడ రాసేది అంటే
ఇప్పుడు ఆడు ఏం జరుగుతుంది తెలుసా? నేను అమ్మేస్తాను, నీకు చెప్పేది చూడు. రీసార్కి బాగా రీసార్ ఏం చేస్తుంది, కంప్యూటర్ ఆన్ చేసి పదమూడు కాలంకి ఎల్పిఎంలో ఏ విధంగా ఉందని కాలం వైపు చూస్తున్నాడు. చూడంగానే ఎక్కడన్నా దొరికితే బాగుండు అనుకుంటుంది, అది మాకు ఉండే అవకాశమే. అవునా లాస్ట్లో ఇక్కడ వారసత్వం ఉందిలయా, నువ్వేమో డాక్యుమెంట్ నెంబర్ వేసి రిజిస్ట్రేషన్కి వచ్చావు, ఈ వారసత్వాన్ని నేను చెయ్యను అని చెప్తాను. ఈ డాక్యుమెంట్ రైటర్ని పట్టుకోవాలి, ఇంకో ఆయన పట్టుకోవాలి, ఏం చేయాలి ఏం చేయాలి ఆయన తలకాయ బద్దలు కొట్టుకోవాలి. తర్వాత రాగానే మీ విఆర్ఓలో ముప్పాయిగా ఎంత పడిపోయింది అప్పుడు ఎంతో కొంత అది గుడ్డెద్దు చేలో పడిపోతుంది కదా అని చెప్పి పడిపోయింది, ఇప్పుడు నీ డాక్యుమెంట్ ఇయ్యి అని చెప్పి మా దగ్గర తీసుకొని ఇరవై ఒక్క రోజు తర్వాత వీళ్ళు ఇస్తారు. ఈ లోపల కట్నంకి అల్లుడు బాధిస్తాడు, అప్పులోడు ఇంటి మీదకి వస్తాడు. జరిగేదే వాస్తవం. మీరు అనుకుంటున్న రెవెన్యూలో ఈ రోజు చాలా చాలా చిన్న విషయాలే వేలల్లోకి పేరుకోబడింది. అయ్యే ఏం కాదు అసలు మాకు అవగాహన ఉంది.
మీ దగ్గర పేరుకోపోయే కారణాలే అవి. దయచేసి పేదోళ్ళు, అమాయకులు, రైతులు అర ఎకరా నుంచి పది ఎకరాల వరకు ఉంటారు, ఇక ఒకళ్ళ ఉండేవాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళ జోలికి పోయేది వచ్చేది కాదు. మీ రికార్డు ప్యూరిఫై చేసే దాంట్లో కనీసంలో కనీసం పట్టా, జిరాయితీ, మెట్ట, మాగాణి అని రాసి కాలమ్స్ మీ అధీనంలో లేదు. మేము చెప్తే పట్టా అని రాయదు, మేము చెప్తే మెరకని రాయదు, మేము చెప్తే మాగాణి అని రాయదు, మేము చెప్తే వారసత్వం అని రాయదు, మేము చెప్తే కొనుగోలు అని రాయదు కదా. అది మీరు ఫిల్టర్ చేసేసేయండి. ఇంకా మీ దగ్గరికి బాధితులు రారు కదా, మీ కాడ కంప్లైంట్ ఉండదు కదా, వెళ్ళదు కదా డెస్క్కి, ఆడికి వెళ్తుంది కదా, ప్రతి సబ్జెక్ట్ ఆడికి వెళ్తుంది. ఏమని నీ రెవెన్యూ పరిధిలో ఎన్ని ఉన్నాయి, నీ రెవెన్యూ పరిధిలో ఇదే సింపుల్. అసలు విఆర్ఓలే రానికుండా సమావేశానికి విఆర్ఓకి మేమేం చెప్తున్నామో తెలియకుండా విఆర్ఓలు మళ్ళీ చెప్తే మీకు మాకు అధికారం లేదు, వాళ్ళు తప్పించుకుంటారు. దయచేసి మిమ్మల్ని నేను వేరే విధంగా కానీ ఇంకో రకంగా కానీ దీన్ని ఎక్స్పోజ్ చేయట్లేదు. కేవలం పేద రైతులు వాళ్ళకి సంబంధం లేని సమస్యలు. నేను ఒకటే చెప్తున్నాను, నాకు సంబంధం ఉంది ఒక సమస్య అనుకోండి, నేను ఏదో తప్పు చేసేసి ఆ సమస్యని ఇది చేస్తే నేను మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా మాట్లాడాను. ఆ రైతుకి వాడికి సంబంధం లేని సమస్య అది. వాడి భూమి పట్టానా మా గిరాయితీ ప్రభుత్వం అనేది మీరు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసేటప్పుడు ఆ కాగితాలు వెరిఫై చేస్తారు, అంతే కదా సార్. జరిగే ప్రొసీజర్ అంతేనా కాదా? ఆ తర్వాత కొన్నాడా, తండ్రి ఇచ్చాడా, వీలునామా చేసిందా అవ్వ, లేకపోతే ఇంకోటి అని మళ్ళీ అది డిసైడ్ చేస్తారు. లాస్ట్ ఏం చేస్తారు, ఏ ఆస్తి ఏ విధంగా సంక్రమించినది అనే కాలంలో మీరు ఈ కేటగిరీలో రాస్తారు. అక్కడ కూడా భాష మార్చి సొంతం అంటే కూడా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, సొంతం అని రాసేసారు ఏంటంటే. అంటే మన తెలుగులో ఒక పదానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఎట్లుందో సొంతము, కొనుగోలు అన్నీ ఒక కేటగిరీకి వస్తాయి. ఈ ఈ పద్ధతి మనం ఎక్కడ మార్చగలుగుతాం చెప్పండి? మీ రెవెన్యూ భాషే ఆ విధంగా ఉంది.
కరెక్ట్, అర్థం ఉంది కానీ బట్ ఏంటంటే మీరు చెప్పిన కొన్ని పాయింట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్
అది కానీ ఇది మాత్రం ఈ రెండు పాయింట్లు మీరు నాకు చేయలేకపోతే దయచేసి చేసేయండి. మీరు ప్రిస్టేజ్గా చేస్తారు జిల్లాలోనో స్టేట్లోనో మీరే ఫస్ట్ తహసీల్దార్ అనుకోండి. నేను చెప్పిన రెండు చేయలేమా? ఊరికే చెప్పండి, ఊరికే.
చెప్తామండి. మనకి ప్రభుత్వం పట్టా లేదంటే మెట్టా మాగాణి పోరంబోకు అనేది రెండు రకాలన్నమాట.
ఏది అవసరం దాని కాడ పెట్టాలి.
భూమి వివరణ, భూమి తరగతి, భూమి స్వభావం, ఈ రెండు మాత్రం తహసీల్దార్ హ్యాండ్ ఓవర్, తహసీల్దార్ మార్చలేరు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం తహసీల్దార్ మార్చలేరు.
తహసీల్దార్ మార్చలేడు.
అవి జాయింట్ కలెక్టర్ గారు అనుమతిస్తేనే వాళ్ళ వాళ్ళ లాగిన్ ద్వారానే మార్చగలరు. అది అట్లా ఫ్రీజ్ అయిపోయినాయి అవి. కాకపోతే ఈ మీరు చెప్పింది ఏది ఆర్ఎస్డి కొనుగోలు సొంతం వారసత్వం అనుభవ స్వభావం కాలము, ఆ కాలం మాత్రం తహసీల్దార్ లెవెల్లో మార్చవచ్చు, మార్చడానికి అవకాశం ఉంది.
అవి ఎక్కడ మార్చరు సార్.
కానీ ఏది మార్చాలన్నా కూడా
ఏలో చేసిన ఉడత సేవ చేసినట్టు భారతి కట్టే
రైజ్ చేసిన సమస్య హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, జెన్యున్ జెన్యున్ సమస్య.
మీరు దాన్ని చేయండి.
కానీ ఏది మార్చాలన్నా కూడా పోస్ట్ రీసర్వే, రీసర్వే ముందే పోస్ట్ రీసర్వే పర్టికులర్గా అంతకుముందు సుమోటో కరెక్షన్స్ అని ఉంది.
చేస్తే వందల రోజులు
ఏది మనమే విచారణ జరిపి మనం సుమోటో కూడా మార్చచ్చు. కానీ అప్పుడు సుమోటో కరెక్షన్స్ అనేది తీసేశారు. కేవలం ఏదైనా కానీ చలానా ద్వారా కట్టుకుంటేనే, అంటే ఎవరిదైతే ఆధార్ లింక్ వాళ్ళ లేదో వాళ్ళు కట్టుకుంటేనే మనం మార్చగలం. అంటే ఎవరికి ఎవరు ఒక రికార్డు ఉన్నది, తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, కానీ సంబంధికులకు తెలియకుండా ఆ రికార్డు మారకూడదు అనే ఉద్దేశంతో చలానా కట్టుకుంటేనే మనం దాన్ని టచ్ చేయగలం. అసలు ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓన్లీ వ్యూ మోడ్లో ఉంటుంది.
కొద్ది రోజులు చలానా ఎత్తేసామన్నాం కదా, చలానాలు ఎత్తేసి చలానాలు ఎత్తేసినప్పుడు వాడు ఎందుకు రాడు సార్?
వచ్చేది
చలానా అనగానే భయపడతాడు, బీరువాలో డబ్బులు ఎంత ఉంది, పరిస్థితి ఎంత కట్టాలి వీళ్ళకి అనే దాన్ని భయపడతాడు.
యాభై రూపాయలే కదా
అందుకని నేనేమంటానంటే చలానాలు ఎత్తేసిన సర్వీసులు అయినా చేయండి. ఇది ఏ కేటగిరీ కింద వస్తుందో చూడండి.
చలానా కట్టాల్సి.
వస్తుంది ఆ సరే కట్టి మీరు వాళ్ళు పెట్టమనండి ఖాళీ టైంలో సచివాలయానికి చెప్పండి, రండి ఈ విధంగా మీకు కొనుగోలు అనుభవం వారసత్వం వర్గీకరణ మేము చేసేస్తాము కట్టండి.
రెవెన్యూ రికార్డు ఏ
వాస్తవంగా అది నేను చెప్పినప్పుడు ఒక అబద్ధం కూడా చెప్పండి. ఇరవై ఒక్క రోజులు టైం తీసుకుంటే లేదా?
ఖచ్చితంగా ఇరవై రోజులు పడుతుంది.
ఎంత చిన్న విషయం అది.
అది ఎంత చిన్నది పెద్దదని కాదు ప్రాసెస్.
మీకై మీరు చేయండి, మీకు ఒక గొప్ప పేరు వస్తుంది, వస్తుంది. వాస్తవం చెప్పాలంటే మీ విఆర్ఓకే ఏమంటే ఈ విధమైన విషయం చెప్పండి, చిత్రంగా అడిగేస్తారు.
మంచి ఆలోచనే. సుమోటోగా
తండ్రి పేరు లేకుండా వస్తుంది, మళ్ళీ ఆ తండ్రిని ఎత్తుకొచ్చి మళ్ళీ చూపించి రాసి మళ్ళీ ఆయన పోయి ఇతరానికి పోవాలి.
ఒక
తండ్రి పేరు లేకుండా ఆస్తి నమోదు చేయకూడదు అనేది లేదు, అది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే తండ్రి పేరు లేకుండా నమ్మకూడదు. ఎక్కడైనా తండ్రి పేరు అడగకుండా రాస్తున్నారా? మీ రికార్డులో తండ్రి పేరు ఉంది, ఆ తర్వాత దానికి ఒక ప్రాబ్లం ఎక్కడైనా ఇయే జరిగేది.
ఉంటుంది. భూమి కింద నమోదు కాని సందర్భాలు ఉంటాయి.
పేరు లేకుండా అమ్ముకుని పెద్ద ఎవరైనా జరిగే పని కదా.
వాళ్ళ ఆధార్లో ఒక రకమైన పేరు చూపిస్తారు, లేదా పాత పాస్బుక్లోనో పాత రంగంలోనో వేరే రకమైన పేరు ఉంటుంది. అలాంటప్పుడు పాతకాలంలో సి అని పెట్టేది, కానీ రీసర్వే తర్వాత సి అటువంటి నమోదులన్నీ కూడా రద్దు చేస్తారు.
తండ్రి పేరు కూడా రాపించండి.
అటువంటి నమోదు ఎటువంటి నమోదు జరగ ఏవైనా పట్ట ఆధార్ నంబర్ బట్టి ఆధార్లో ఏ పేరు ఉంటే ఆ పేరు మాత్రమే నమోదు చేయాలి, వేరే పేరు నమోదు చేయాలి లేదు.
ఆధార్లో పేరు సుబ్బయ్య బదులు పుల్లయ్య కంప్లైంట్ చేశారు. కొమరికి తీసుకోండి, ఈ రోజు కొమరికి మొదటి పెడతా జానకి మేడం నేను పరిగెత్తి జానకి అభ్యర్థించి అసలు ఈ రీసర్వే ఆలోచనే లేనప్పుడు కొమరికి నేను రీసర్వే చేయించా, రికార్డు చదువుకోపోయింది. ఈ రోజు కూడా ఏమైంది, అట్టే ఉంది. కొమరిక మొదటి పెట్టలో పెట్టారు. పది మంది రైతులు కలిసి ఒక కేసు వేస్తున్నారు. జాయింట్ ఎల్పిఎం మీరేమంటారు, సరే అర్జీలు కట్టారు, ఇప్పుడు పెట్టండి అట్లా.
తీయచ్చు. సబ్ డివిజన్ సబ్ డివిజన్ చలానా కట్టుకుంటే మనం జాయింట్ ఎల్పిఎం తొలగించవచ్చు, అవకాశం ఉంది.
అందుకని ఇప్పుడు ఇప్పుడు రెండు విషయాలు ఇందుకూరుపేట డిపోలో వదులుతున్నటువంటి అడంగల్ కాపీలు ఆన్లైన్ దాంట్లో కూడా రావట్లేదు, అది నోట్ చేసుకోండి.
అది చూద్దాం, అది ఖచ్చితంగా నాకు తీసుకురండి.
వాళ్ళకి రైతులు ఎవరు
ఇది ప్రధానమైన పని. అదేవిధంగా మనకి టూరిజం కింద కూడా మనకి కొన్ని కొన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి కొత్తగా, వాటికి కూడా మనం స్థలం ఐడెంటిఫై చేయడం జరుగుతున్నది. అది ఆ ప్రపోజల్స్ కూడా మనం కొంత స్థలాన్ని కేటా గతంలోనే కేటాయించున్నారు, రెండు వేల పదిహేడు రెండు వేల పదహారులోనే కేటాయించున్నారు. అయితే అది ఆగిపోయినాయి. అవి కూడా వస్తే మనకి గంగపట్నం, అదేవిధంగా మైపాడు లాంటి ప్రాంతాలు కూడా ప్రాంతాలు రాష్ట్ర స్థాయి, దేశ దేశ స్థాయి కూడా మంచి పర్యాటక ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. వీటికి కావాల్సిన స్థల సేకరణ అవన్నీ కూడా మేము ఆ కార్యక్రమంలో పూర్తి చేసాము. ఇవి ప్రధానమైన కార్యక్రమాలు. అదేవిధంగా మనకి ఫార్మర్ రిజిస్ట్రీ అనేది ఒక అంశంగా ఉందంటే రైతులందరూ కూడా ఒక ఒక ఆధార్ ఒక ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్ క్రియేట్ చేయడం. ఆ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది దాదాపుగా మన మండలంలో పూర్తి చేసాం. హైయెస్ట్ నైంటీ టూ పర్సెంట్ అనేది మన మండలంలో పూర్తయింది. అదేవిధంగా ఈకేవైసీ ప్యాక్స్ అంటే పిఎస్సిఎస్లో రైతులందరికీ కూడా ఈకేవైసీ చేయించే ప్రోగ్రామ్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా పూర్తి అయిపోయింది. అంటే ఫైవ్ పర్సెంట్ అంటే మిగిలిన అందుబాటులో లేని వాళ్ళు తప్ప దాదాపు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయినాం దాంట్లో. అదేవిధంగా ముఖ్యమైనది మా జిల్లా కలెక్టర్ మన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మండల స్థాయి మండల మండల కమిటీ మండల స్థాయి డిస్ప్యూట్ రిజల్యూషన్ కమిటీ అని అది మండల మండల కమిటీ అంటారు దీన్ని. ఈ మండల కమిటీలో గతంలో మనకి తహసీల్దారు చైర్మన్గా, ఎంపీడీఓ గారు, ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. ఈ మండల కమిటీని కూడా కొంచెం బల బలోపేతం చేసి కలెక్టర్ గారు మరో మరి మరి యొక్క సర్క్యులర్ జారీ చేస్తున్నారు. దాని ప్రకారం ఏదైనా సమస్యలు ఉంటే పట్టా ల్యాండ్స్ కావచ్చు, అది గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, వాటిని రిజల్వ్ రిజాల్వ్ చేయడానికి ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ విచారణ చేపట్టి ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత ఆ రిజల్యూషన్ ఆ ఏదైతే డిస్ప్యూట్ ఉందో దాన్ని మనం రిజాల్వ్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా నేను మన ఎస్హెచ్ఓ గారు, ఎంపీడీఓ గారు కలిసి దాదాపుగా ఒక మూడు నాలుగు సమస్యల్ని రిజాల్వ్ చేసి కలెక్టర్ గారు కూడా నివేదికలు అందించడం జరిగింది. అది మన మీడియాలో కూడా రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా భూ సమస్యలు ఉన్నా కూడా మన మన మండల గ్రామాల్లో మండల కమిటీకి కూడా నివేదించవచ్చు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఒక్కరికే చెప్పాల్సిన అవసరం లేదు. మా విఆర్ఓ ద్వారా ఎంఆర్ఓ చెప్పొచ్చు. మనం ఎప్పుడు అందుబాటులో ఉంటాం రెవెన్యూ సిబ్బంది. అదేవిధంగా మండల కమిటీ ఎస్హెచ్ఓ గారు కానీ లేదా ఎంపీడీఓ గారు కానీ తెలియజేస్తే వాళ్ళు మండల కమిటీలో దాన్ని ఆ సమస్యని ఆ భూ సమస్యని తీసుకొచ్చి మండల కమిటీ విచారణ చేపట్టి తగు ఉత్తర్వులు మనకి పాస్ చేసి అంటే విచారణలో చేపట్టి నోటీస్ జారీ చేసి విచారణ చేసి నోటీసులు తగు సమయం ఇచ్చి చేసి మనం ఈ అటువంటి సమస్యలు పరిష్కరించడానికి మనకు అధికారాలు ఇవ్వబడ్డాయి కాబట్టి పరిష్కార పరిష్కరించేదానికి అవకాశం ఉంది. ఇంకా ఏదైనా పరిష్కారం కాని సమస్యలు ఉంటే మేము తగు తగు సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కోర్టుకి వెళ్ళి, అదే సివిల్ వివాదం సివిల్ కోర్టుకి వెళ్ళి పరిష్కరించవలసిన సమస్య, లేదా మా స్థాయిలో కానీ లేదా ఆర్డీఓ గారు లేదంటే కరెక్ట్ జాయింట్ కలెక్టర్ గారు రిజాల్వ్ చేయకపోతే వారి ద్వారా కూడా మనం తగిన నివేదికలు పంపించి రిజాల్వ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీ మీ ద్వారా తెలియజేయడం కనుక రెవెన్యూ సిబ్బంది ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి మీ సమస్యలు వారికి తెలియజేయండి. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇంకో మరో ముఖ్యమైన విషయం రీసర్వే అనేది మనం ముదివర్తిపాలెం గతంలో స్టార్ట్ చేస్తున్నాం. గత జనరల్ బాడీ మీటింగ్ ఆ సమయంలో స్టార్ట్ చేస్తున్నాం. ముదివర్తిపాలెం రీసర్వే పూర్తయిపోయింది. మొత్తంగా మనకి రెండు వేల నూట ముప్పై ఎకరాలు అయితే మొత్తం కూడా మనం రీసర్వే చేయడం జరిగింది. అది చూసినట్టయితే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఎందువల్లంటే మనకి ఎప్పుడైతే ముదివర్తిపాలెం రీసర్వే పూర్తి చేసాం వెంటనే గంగపట్నం రీసర్వే కూడా ప్రారంభించేసాం. గంగపట్నం రీసర్వే పూర్తయితే మన మండలంలో అన్ని గ్రామాల్లో కూడా రీసర్వే పూర్తయి పాత సర్వే నెంబర్ రికార్డుల బదులు ఎల్పీ నెంబర్ రికార్డులు అనేవి రావడం జరుగుతుంది. ఈ ముదివర్తిపాలెంకి ఇంకా రెండు నెలల్లో ఎల్పీ రికార్డ్స్ రావడం జరుగుతుంది. ఉదాహరణకి మనం ముదివర్తిపాలెం తీసుకున్నట్లయితే మొత్తంగా రెండు వేల నూట అరవై ఏడు పాయింట్ ఆరు నాలుగు ఎకరాలు ఆర్ఎస్ఆర్ ప్రకారం అయితే మనం యాక్చువల్ సర్వే చేసినప్పుడు రీసర్వే చేసినప్పుడు బౌండరీస్ బౌండరీ అంటే దాన్ని ట్రావర్స్ బౌండరీ, ఇండివిజువల్ ఫీల్డ్స్ ఒక ఎనిమిది భాగాలుగా చేసుకొని ఎనిమిది భాగాలు కొలిచాము. కొలిచి ఎనిమిది భాగాలు యాడ్ చేసినప్పుడు వాటి అంటే సంకలనం చేసినప్పుడు మొత్తం ఎంత విస్తీర్ణం రావడం జరిగింది. అప్పుడు రెండు వేల నూట ఎనభై ఎనిమిది ఎకరాలు వచ్చింది. అంటే ఒక ఇరవై ఒక ఎకరం పెరిగింది ఆ గ్రామానికి సంబంధించి మొత్తం విస్తీర్ణం. అంటే నది నదిలో నదీ ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ నాలుగు వందల యాభై ఎకరాల నదీ ప్రాంతం ఉంది. అక్కడ కొద్దిగా మార్పుదల మార్పులు చేర్పులు చేసుకున్నాయి కాబట్టి ఆ విధంగా జరిగింది. అదేవిధంగా మనం ఎనిమిది టీముల ద్వారా చేసినప్పుడు దగ్గర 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 మనకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఎందువల్లంటే రేపు గంగపట్నం జరగబోయేటప్పుడు మన అందరూ కూడా ఎవరైనా కూడా గంగపట్నం పొలాలను రైతులు కూడా తెలియజేయాలి. ఎందువల్లంటే గంగపట్నం చాలా పెద్ద విలేజ్, రెండు వేల నూట అరవై ఏడు ఎకరాలు అయితే గంగపట్నం ఆరు వేల ఎకరాలు విలేజ్. ప్లస్ దాంట్లో వాటర్ బాడీస్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా పల్లిపాడు పాళాలు చాలా హ్యామ్లెట్స్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మన మాటల్లో మాటలు కొంతమంది తెలిసిన రైతులందరూ కూడా ఈసారి గంగపట్నం రీసర్వే జరిగినప్పుడు అందరూ వస్తే మనకి చాలా అందుబాటులో ఉంటుంది. ముదివర్తిపాలెంలో కూడా మనకి దాదాపుగా నైంటీ పర్సెంట్ అబోవ్ రైతులు టర్న్అవుట్ అయినారు. అది ఒక గుడ్ థింగ్. కలెక్టర్ గారు కూడా నైంటీ మన ముదివర్తిపాలెంకి వచ్చి సూచన చేయడం జరిగింది. దాదాపుగా రైతులందరూ కూడా చాలా వరకు టర్న్ అయిపో టర్న్అవుట్ అయినారు. ఒకవేళ అప్పటికప్పుడు రాలేకపోయినా కూడా వారికి సంబంధించిన సమాచారం అంద అందజేయగలిగారు. ఎందుకంటే కొంత సమయం ఉంది. అంతకుముందు రీసర్వేలో కొంత ఒత్తిడిగా ఎక్కువ తక్కువ టైంలో జరిగింది. ఈసారి కొంత టైం ఇచ్చారు కాబట్టి రైతులకు తెలియజేసాం. దాదాపుగా మనకి వెయ్యి తొంభై ఒక్క మంది తొంభై ఒక్క చల్తాలు ఇవ్వడం జరిగితే ఫీల్డ్స్ ఫీల్డ్స్ వెయ్యి తొంభై ఒక్క ఫీల్డ్స్ ఉంటే తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకి మనం పట్టాదారులకు నోటీసులు అన్ని జారీ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఎనిమిది టీంలు ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తున్నాం. ఫోన్ చేసి ఒకవేళ అడగల్లో నీ పేరు పేరేమో అడగల్లో ఉంటుంది, రేపు నీ నీకు భూమి ఉండదు, అయ్యా ఏంది పరిస్థితి ఉందా లేదా అనేది తెలుసుకొని దాదాపుగా ఎవరికైతే భూమి ఉండి వాడి పేరు కొలకుండా రీసర్వేలో చేస్తున్నాం. ఇదే పద్ధతి పాటించడం జరుగుతుంది గంగపట్నం కూడా. కాబట్టి అందరికీ తెలియజేసినట్లయితే రైతులందరూ కూడా ఈ ఈ సదవకాశాన్ని ఉపయోగించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకి మన రుణాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సివిల్ సప్లైస్కి వచ్చేసరికి యథావిధిగా మనం నెలవారీ సరుకులు ఇస్తున్నాము. ఎండియూ వెహికల్స్ ద్వారానే ఉన్నాయి. ఒకవేళ ఎక్కడైతే ఎండి అయితే పనిచేయట్లేదు అక్కడ మనం మన ఆల్టర్నేట్స్ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకొని సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఒక దగ్గర మనకు ఇబ్బంది ఉంది, ఒక బండి దూరం అని ఆ తాత్కాలిక అరేంజ్మెంట్ చేస్తున్నాం. కానీ మనకి షెడ్యూల్ ప్రకారమే బండ్లు నడవడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ మార్చే అవకాశం ఇంకా ఇవ్వలేదు మనకి గవర్నమెంట్. ఆ షెడ్యూల్ మార్చే అవకాశం ఇస్తే దాన్ని బట్టి మనం ముందుకెళ్ళి ఆ సమస్య నాకు కాలువల కండి దగ్గర కొంచెం సమస్య ఉంది. అది ఆ ఒకటి మాత్రం సా సాల్వ్ అవ్వలేదు వాస్తవంగా. అది సాల్వ్ చేయాలంటే ఒక షెడ్యూల్లో మార్పులు చేర్పిస్తే అవుతుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు చేస్తామని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.